Hello baby.
Hi పాప. కాలేజ్
పాప వేధ కాలేజ్ ఎప్పుడు ఉండేదేగా, హాయిగా షికారు పోదామా?
ఏం పాప, జలసాగా ఒక మజా తాగి మజా చేసుకుందామా?
ఏం మాట్లాడా? పువ్వు బాగుందా?
వీళ్ళెవరో నన్ను అల్లరి చేస్తున్నారు సార్.
ఇన్స్పెక్టర్ గారా? ఆయన మాకు కావాల్సిన ఆయనలే.
రే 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 తెలిసిన వాళ్ళ పైన అలా కొడతావేంట్రా?
తెలిసిన వాడు కాబట్టి బాధేశాను. రాస్గా ఆడపిల్ల ఒంటరిగా కనిపిస్తే అల్లరి చేస్తారా?
ఆడపిల్లలు కదా పాపం, చిన్న వయసు.
తప్పు చేసిన వాడు స్నేహితుడైనా బంధువైనా సరే వదిలిపెట్టేది లేదు.
ఈ విషయం మరీ ఇంత ఆలస్యంగానా చెప్పేది?
ఆ చలా ఎలా ఉంది?
ఆ బ్రహ్మాండంగా ఉంది, చాలా బాగుంది. ఒకసారి చూడొచ్చుగా.
వస్తాలేరా వీలు చూసుకొని.
అమ్ము, వీడితో చాలా danger.
Good morning sir.
Good morning sir.
నమస్తే sir.
Good morning sir.
నమస్కారం అండి.
Good morning.
Good morning sir.
Good morning sir.
Good morning sir.
Good morning.
Sadgurumurthy గారు, మా అమ్మాయి కడుపుతో ఉంది.
ఉంటే ఉండవయ్యా, నాకేంటి?
అదిగా సార్, హాస్పిటల్లో చేర్చడానికి డబ్బులు లేవు.
ఈ విషయం మీ అల్లుడు తెలుసా?
తెలిసినా ఒక్క రూపాయి ఇవ్వడు. మీరు రెండు వేలు ఇస్తే పుణ్యం ఉంటుంది సార్.
పుణ్యమే కానీ వడ్డీ ఉండదా?
ఎందుకు ఉంటుంది.
అయితే విను, రెండు వేలకి నాలుగు వందలు వడ్డీ అవుద్ది. నెల నెల వడ్డీ కట్టాలి, అసలు ఆఖరిలో కట్టాలి. అసలు కట్టలేదనుకో నువ్వు ఉండవు.
అలాగే.
Good morning sir.
Good morning. Good morning sir.
Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning.
నమస్కారం sir.
Good morning sir. Good morning
నమస్తే sir.
Good morning sir.
కూర్చో.
Good morning sir.
Hello. Hi Sheela.
Good morning sir.
Morning.
Good morning sir.
Hello.
Good morning sir.
పర్లేదు పర్లేదు పర్లేదు, కూర్చో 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 కూర్చో. గౌరవం అనేది గుండెల్లో ఉండాలి.
Good morning sir.
ఏమిటయ్యా మగాడివోయ్ ఉండి ఏమిటి హాఫ్ స్టాండింగ్? లేవా లేవా లేవా? వెన్నుముక ఏమన్నా డిఫెక్టా? ఎర్త్ అయిపోతావు, జాగ్రత్త.
Sorry sir.
Good morning sir.
Good morning good morning good morning. ఏమిటి హేమ, కొత్తగా పెళ్ళైంది, ఇంకొంతకాలం ఉన్నా జాలీగా గడపక అప్పుడే వచ్చేసావా?
సార్ ఈ ఫైలు.
ఫైల్కి ఏమైందయ్యా? ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతుంటే బాధలకే.
Sorry sir.
వదలరా, పోగొదలు. కాదు, వదలకపోతే నవరంధ్రాల నుంచి బయటకు వచ్చి చస్తావు. వదల. ఇడియట్. ఆఫీసులో ఎవరు సిగరెట్ వెలిగించకూడదని చెప్పానా?
అందుకనే సార్ బయట వెలిగించుకుని లోపలికి వచ్చాను.
నోర్మి, నీ చక్రవడ్డీ వేషాలు నా దగ్గర కాదు. ఎరా, ఆఫీస్కి ఎన్ని గంటలకు రావాలి?
తొమ్మిది గంటలకి.
నువ్వెన్నింటికి వచ్చావు?
మీకంటే ముందు వచ్చాను సార్.
ఏడిచావు. నేను అడిగింది నా గురించి కాదు, నీ గురించి. నువ్వెన్ని గంటలకు వచ్చావు?
తొమ్మిది గంటల పది నిమిషాలకి.
అంటే పది నిమిషాల ఆలస్యం. ఆఫీసులో ఒక మనిషి ఒక సెకండ్ లేటుగా వస్తే ఆరు రూపాయల నష్టం. అంటే నిమిషానికి ఎంత, గంటకెంత, రోజుకెంత, వారానికెంత? లోపల రా, నీ సంగతి తెలుసు.